దశాబ్దాలు శతాబ్దాలు గడిచినా ప్రపంచం ఎప్పటికీ మరువని ముగ్గురు చక్రవర్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ త్రీ అశోక చక్రవర్తి. భారత భూభాగానికి చెందిన ఈ చక్రవర్తి దాదాపు పూర్తి భారత ఉపఖండాన్ని ఒకే జెండా కింద ఏకీకృతం చేశాడు. ప్రపంచ చరిత్రలో యుద్ధం గెలిచాక యుద్ధం విరమించుకున్న ఒకే ఒక్క చక్రవర్తి అశోకుడు. నాటి చరిత్ర పుస్తకాలు తిరిగేసిన, నేటి గూగుల్ని అడిగినా చెప్పే ఒకే ఒక్క సమాధానం Ashoka the great Indian emperor అని. నంబర్ టూ జంగీస్ ఖాన్. పదకొండు వందల అరవై రెండులో జన్మించిన జంగీస్ ప్రపంచంలోనే అతిపెద్ద భూ సామ్రాజ్యాన్ని నిర్మించాడు. దాదాపు ఇరవై రెండు శాతం భూమి అతని పాలనలో ఉండేది. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాడు. అనాథ బాలుడి నుండి ప్రపంచ పాలకుడిగా ఎదిగాడు. చరిత్ర మరువని గొప్ప యోధుడిగా నిలిచాడు. Number one Alexander the Great. ముప్పై రెండు ఏళ్ల వయసులోనే ప్రపంచాన్ని జయించాడు. ఎప్పుడూ ఓడిపోలేని యోధుడు. చిన్న వయసులోనే అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాడు. యూరోప్, ఆసియా, ఆఫ్రికా ఖండాలలో అతడి సామ్రాజ్యాన్ని విస్తరించాడు. ఇతని గొప్పతనం మాటల్లో వర్ణించలేం. అతని పేరు చరిత్ర ఎప్పటికీ మరవలేదు. అందుకే ఆయన పేరు పక్కన గ్రేట్ అని జోడించి అలెగ్జాండర్ the great అని పిలుస్తారు. ఇది నేను చెప్తుంది కాదు, మీరు గూగుల్లో వెళ్ళి అలెక్స్ అని టైప్ చేయండి, మీకు సజెషన్స్లో అలెగ్జాండర్ the great అని వస్తుంది. అతను ఎంత గొప్పో మీ ఊహలకే నేను వదిలేస్తున్నాను.